హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో ధాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ ఎగ్ మసాలా కర్రీ జీరా రైస్లోకైనా, మనం రెగ్యులర్గా చేసుకునే ప్లెయిన్ బిర్యానీలోకైనా, రైస్లోకైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ ఇంట్లో చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా ధాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ తినేలా కాకుండా ఇదొక డిఫరెంట్ టేస్ట్తో చాలా చాలా బాగుంటుందండి. అది కూడా చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుందన్నమాట. పెద్దగా టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ధాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఎగ్ మసాలా కర్రీ చేయడం కోసం ఇక్కడ నేను ముందుగా ఒక ఐదు గుడ్లని ఉడకబెట్టి తీసుకున్నానండి. ఈ గుడ్లన్నిటికీ కూడా ఇలా చాకుతో ఒక రెండు కానీ మూడు కానీ ఇలా గీట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా లోపల వరకు వెళ్తుందనమాట. ఉప్పు కారం బాగా పడతాయి. మీరు ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకునే కంటే కూడా ఫోర్క్తో చిన్న చిన్న డాట్స్ పెట్టుకున్నా సరే స్పైసెస్ అన్నీ లోపల వరకు వెళ్తాయి. ఇప్పుడు ఈ గుడ్లను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి చిటికెడంత పసుపు, half tablespoon salt, half tablespoon కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా నూనె బాగా వేడవకుండా జస్ట్ లైట్ వేడిగా ఉన్నప్పుడే మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లోకి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలండి, లేకపోతే ఈ మసాలా మాడిపోతే కనుక చేదొస్తుందన్నమాట. కాబట్టి మంటని లో టు మీడియంలో పెట్టుకొని ఎగ్స్ అన్నిటినీ కూడా థిక్ లేయర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూసారు కదండి, ఇలా వేయించుకున్న గుడ్లని ప్యాన్తో సహా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మరొక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని దాంట్లోకి అర ఇంచు చెక్క, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, నాలుగు మిరియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఈ మసాలాలు ఏవి మాడకూడదనమాట. ఇప్పుడు దీంట్లోనే రెండు ఎండుమిరపకాయలను కూడా వే వేసి వేయించుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ బాగా వేగిన తర్వాత మీడియం సైజు అయితే ఒక మూడు ఉల్లిపాయలు, బాగా చిన్నవి అయితే ఒక నాలుగు నుంచి ఐదు ఉల్లిపాయలు ఇలా సన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. గ్రేవీ కర్రీస్ ఏవైనా సరే ఉల్లిపాయ ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకుంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా మూత పెట్టి దగ్గరికి అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మూడు పెద్ద టమాటాలు అయితే మూడు, చిన్నవైతే నాలుగు టమాటాలని ఈ విధంగా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని బాగా మెత్తటి ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. అస్సలు బరక అనేది ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా అయిపోవాలన్నమాట.
మనం జీడిపప్పు వేయడం వల్ల కర్రీ అనేది క్రీమీ టెక్చర్ వస్తుంది బాగా. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి మరి కొంచెం మగ్గాయండి. దీంట్లోకి పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మరి రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత ఒకసారి మూత తీసి ఉల్లిపాయ ముక్కలన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ దగ్గరగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. టమాటా పేస్ట్ అంతటినీ కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని పైకి ఆయిల్ అనేది తేలేంత వరకు కూడా మసాలాని దగ్గరే ఉండి వేయించుకోవాలండి. ఈ టమాటా అంతా కూడా ఉల్లిపాయ ముక్కల్లో బాగా ఉడికిపోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా అనేది బాగా మెల్ట్ అయిపోతుందండి ఆనియన్స్లోకి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను కారం చాలా తక్కువ వేసానండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం, ఎండుమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఇప్పుడు కర్రీ గ్రేవీకి సరిపడినంతగా వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసేస్తే కర్రీ అనేది చిక్కబడడానికి టైం పడుతుందండి. కాబట్టి వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ అంటే ఈ మాత్రం పలుచగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేనైతే ఒక చిన్న గ్లాస్తో వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది నాకైతే. మీరు మీ కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసిన తర్వాత ఒకసారి ఇక్కడ టేస్ట్ చూసుకోవాలండి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అంతా బాగా కలిసిన తర్వాత స్పైసెస్ అన్నీ మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లని ఆయిల్తో సహా వేసేసుకోవాలండి. ఆయిల్లో మనం ఉప్పు, కారం, మసాలా కూడా వేసాం కదా, కాబట్టి చూసుకొని వేసుకొని అంతా దగ్గరికి అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేసేసిన తర్వాత పైన కొంచెం కసూరి మేతి కూడా వేస్తున్నానండి. ఈ కర్రీకి కసూరి మేతి వేస్తేనే టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి బాగా దగ్గరికి ఉడకనివ్వాలి. చూసారు కదండి, కర్రీ గ్రేవీ అనేది చాలా చాలా బాగా వచ్చిందనమాట. మనం జీడిపప్పు వేసాం కాబట్టి గ్రేవీ అనేది పల్చగా కాకుండా థిక్ కన్సిస్టెన్సీతో ఉంటుంది. అలాగే చూడ్డానికి తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అనేది మరి కొంచెం దగ్గర పడేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి దగ్గరికి ఉడకనివ్వాలి. కర్రీ అనేది మరి కొంచెం చిక్కబడింది కదండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు ఏం ఉడకనివ్వాల్సిన పని లేదండి. కూర దగ్గర పడిన తర్వాతే మనం కొత్తిమీర వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసుకొని చిక్కబడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మరీ పల్చగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేయొద్దు. మనం గ్యాస్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తే మరి ఒక రెండు మూడు నిమిషాలకి కర్రీ అనేది మరి కొంచెం దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ కర్రీ మనకి చపాతీ, రోటీ, ఫుల్కాస్లో కూడా చాలా బాగుంటుందండి. దాబాస్లో అయితే ఎక్కువగా ఫుల్కా రోటీస్లోనే ఈ కర్రీని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో చపాతీ పూరి చేసుకునేటప్పుడు ఆలు కర్రీ అలా కాకుండా ఇలా ఒకసారి ధాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీని ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళందరూ మరొక్కసారి వండి పెట్టమని ఖచ్చితంగా అడుగుతారనమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా మన ధాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి.